ఒక్కసారి కొన్న మొక్కలతో ఎవ్రీ ఇయర్ పూలు అనేవి మనం పూయించుకోవచ్చు. అదే ఈ చామంతుల యొక్క ప్రత్యేకత. మనం సమ్మర్ సీజన్లో మాత్రం ఒక 2 నెలలు వీటి కాపాడుకోగలిగితే వర్షాకాలంలో ఎంతో గుబురుగా పెరుగుతాయి. ఇలా చిగుర్లు స్టార్ట్ అయిన తర్వాత చిన్న చిన్న కట్టింగ్స్ని తీసుకుని మనం ఈజీగా ప్రొపగేట్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు పైన అలాగే మొదల నుంచి మనం ఇలా చిన్న చిన్న స్టెమ్స్ని కలెక్ట్ చేసుకొని జూలై మంత్ లేదా జూలై మంత్ ఎండింగ్ వరకు పెట్టుకుంటే ఇంకా వింటర్ సీజన్ అంతా మన మిద్దె తోట చామంతులతో నిండిపోతుంది. ఈ వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకున్న స్టెమ్స్ని కింద భాగంలో ఉన్న లీవ్స్ని రిమూవ్ చేసేసి ఆయిల్ మిక్స్లో నాటేసుకుని ఒక 2 వీక్స్ అనేది అలా ఉంచేస్తే కనుక వర్షాలకి వేర్లు చాలా ఫ్రెష్గా ఏర్పడతాయి. వీటి యొక్క నెక్స్ట్ అప్డేట్ కూడా నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో మీకు తెలియజేస్తాను. ఇలా ఒక టబ్ నిండా కటింగ్స్ అన్నీ పెట్టేసుకుని ఒక మొక్క నుండి మనం ఒక 50 మొక్కల పైనే తయారు చేసుకోవచ్చు. నాటిన ఈ స్టెమ్స్ని 2 వీక్స్ తర్వాత మనం రీపోర్ట్ చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ ఇలా ఈ ప్రక్రియతో పెట్టిన స్టెమ్ కటింగ్స్ నుంచి వచ్చిన ఫ్లవర్స్ పిక్స్ అనేవి నేను షేర్ చేస్తున్నాను. ఈ ప్రక్రియ అనేది నాకు నా ఫ్రెండ్ సీత ద్వారా తెలిసింది. అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ తను నేను కూడా ఇలాగే ప్రొపగేషన్ చేసుకొని సీజన్లో అందమైన ఈ పూలని ఆస్వాదిస్తూ ఉంటాము. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.